మన పూర్వీకుల జీవితాన్ని మనం కొనసాగిస్తూ ఉంటాం. కొద్దిపాటి మార్పులతో మన సంస్కృతి సాంప్రదాయాల సాధనంగా ఆ జీవితం కొనసాగిస్తూ వస్తాం. అందులో ఒకటి శావదీయడం. ఇంట్లో అందరికీ మంచి కావాలనే కోరికతో శావదీస్తారు. తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా మద్దూరు మండల పరిధిలో వీరభైరాన్పల్లి ఉంది. అక్కడ కొంతమంది హనుమాన్ భక్తులు శావదీయడం చూశాను. నలుగురు వ్యక్తులు ఒక పల్లకీలో దేవుణ్ణి ఊరేగింపుగా గ్రామం మొత్తం తిరుగుతారు. ఆ పల్లకీ మోసేవారి పాదాలను ప్రతి ఇంటింటి నుంచి ఆ నీళ్లతో కడుగుతారు. కొంత డబ్బు, కొంత బియ్యము సమర్పిస్తారు. ఒక నలభై ఏళ్ళ కిందట నా చిన్ననాట నాకు ఇంకా గుర్తుకుంది, ప్రతి ఇంటి ముందు నుంచి వాళ్ళు వెళ్తూ ఉంటారు. ప్రతి ఇంట్లోంచి మేము చిన్నప్పుడు ఐదు పైసలు పది పైసలు చారణ బిళ్ళ ఆ దేవుడి దగ్గర వేసి ఆ శావ కింది నుంచి అటు ఇటు వంగి నడిచేవాళ్ళం. మొక్కుకొని తిరిగి ఇంటికి వచ్చి ఇంట్లోకి వచ్చేవాళ్ళం. ఇట్లా శావ తీసేవారు. శావ పొడుగునా ముందు కొంతమంది దేవుడిని కీర్తిస్తూ పాటలు పాడుతూ ఉంటారు. అందరూ కోరస్గా అందుకుంటారు. ఇట్లా గ్రామం మొత్తం తిరుగుతూ ఉంటారు. ఇది ఎక్కువగా సాయంత్రం వేళల్లో కనిపిస్తుంటుంది. అయితే ఇక్కడ వీరభైరాన్పల్లిలో మధ్యాహ్నం వేళ చూశాను. భైరాన్పల్లి బురుజు సమీపంలోనే ప్రాచీన హనుమాన్ ఆలయం కనిపిస్తున్నది. ఎదురుగా పాదాల బండ ఉంది. దారి పొడవునా ఈ ఒక్క హనుమాన్ ఆలయంలోనే కాకుండా ఇంకొక రెండు మూడు దేవాలయాల్లోనూ కూడా హనుమాన్ భక్తులు మాల వేసుకొని కనిపించారు. ఇది మన సంస్కృతిలో ఒక భాగంగా వస్తున్నది. మరి ఇది మన చరిత్ర వీడియో. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.